చంద్రబాబు గతంలో కూడా ఇలానే మిథున్ రెడ్డిపై కేసు పెట్టారు కానీ ఆఖరికి ఇది తప్పుడు కేసు అని ప్రూవ్ అయింది ప్పటి నుంచి మా ఫ్యామిలీపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నాడు వైఎస్ జగన్ గారితో సన్నిహితంగా ఉంటున్నాడని మిథున్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రి పొంగనూరు ఎమ్మెల్యే ఇంటర్నేషనల్ ప్యాసింజర్లందరినీ కూడా వదిలేసి ఎయిర్ ఇండియా ఫ్లైట్ వెళ్ళిపోతే ఆ ఎయిర్ ఇండియా మేనేజర్ను నిలదీసినందుకు కొట్టాడని చెప్పి తప్పుడు కేసు పెట్టి అప్పుడు కూడా అరెస్ట్ చేశారు మరి అది తప్పుడు కేసు అని తేలిపోయింది ఆ చెప్పిన సాక్షులందరూ కూడా మేము చంద్రబాబు ప్రోత్బలంతో చెప్పాల్సి వచ్చిందని చెప్పి ఆరోజు చెప్పారు అధికారాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆ రోజు వ్యవహారం తీరు ఏ విధంగా ప్రజలందరూ కూడా గ్రహించారో మనమంతా కూడా చూశాము ఇది చంద్రబాబు నాయుడు చేసిన చాలా తప్పు తప్పుడు కేసును పెట్టి ఒక పార్లమెంట్ సభ్యుడిని ఈ విధంగా వేధించారని చెప్పి చెప్పారు మరి ఇప్పుడు కూడా అతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా అనేక కేసులు ల్యాండ్లు అంటాడు లేకపోతే ఈ తప్పుడు కేసులు అన్ని కూడా మదనపల్లి ఫైల్స్ అంటాడు ఆ ఫైల్స్ నాకు ఏం ఇప్పటిదాకా సంబంధం లేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు ఈ ప్రభుత్వం కూడా ఏమి తేల్చలేకపోయింది మరి ఇలాంటి తప్పుడు కేసులన్నీ కూడా అనేక రకాల కేసులన్నీ పెట్టి వేధించడం జరుగుతూ ఉంది మరి అనేక రకాలుగా అనేక కేసులన్నీ కూడా మా మీద పెట్టడం జరుగుతోంది ఇప్పుడు తారసాయికి చేరి ఈ లిక్కర్ స్కామ్ లో మా తనయుడు అంటే మిథున్ రెడ్డి గారి ప్రమేయం ఉంది అని చెప్పి ఆయన మూడు సార్లు ఎంపీ ఎంపీకి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఏమన్నా పాల్గొనేదానికి పాలు పంచుకునేదానికి అవకాశం ఉందని అని అడుగుతా ఏదో జగన్మోహన్ రెడ్డి గారితో సఖ్యతగా ఉండాడని చెప్పి ఆ ఒక్క నెపం మీద అతని మీద ఫాల్స్ కేసు పెట్టి ఈరోజు మళ్ళా నిన్న సాయంత్రం అరెస్ట్ చేశారు ఈరోజు జైలు కూడా పంపించే పరిస్థితి ఉంది మరి మనం చూస్తాం ఇది కూడా చూడండి మీరు తప్పకుండా ఇది కూడా తప్పుడు కేసుగా తేలుతుంది మరి ఇలాంటి తప్పుడు కేసులన్నీ పెట్టి ప్రభుత్వాన్ని నడుపుతూ ప్రతిపక్ష పార్టీలను అదుపులో తీసుకోవాలనే ఒక వేరే ఆలోచన చంద్రబాబు నాయుడు చేస్తా అన్నాడు తప్పకుండా దీని పర్యవస్థానం వచ్చే ఎన్నికల్లో కాదు ఆయన రాజకీయ జీవితం మీదే ఒక తీరని మచ్చగా అనేది అతను ఆలోచన చేయలేదు మరి ఎవరైనా రాజకీయాల్లో అంటే మంచి పేరుతో రిటైర్ అయ్యి బాగా పనిచేశాడనిపించుకోవాలి ఆ విధంగా కాకుండా కక్షపూరితంగా విద్రోహ చర్యలకు ప్రభుత్వమే పాల్పడితే ప్రజలు ఎవరికి చెప్పుకోగలుగుతారని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను ఈరోజు నిధన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది ఆయన ఎంపీనా లేకపోతే మూడుసార్లు ఎంపీ మళ్ళా లోక్సభలో ఒక పార్టీకి నాయకత్వం వహిస్తూ ఉన్నాడు ఇవన్నీ ఒక పక్కన పెడితే నా కుమారుడుగా నేను చెప్తున్నాను ఇది కేవలం మా మీదున్న కక్ష మా మీదున్న విద్వేషం ఎన్నికల్లో మేము దీటుగా ఈ జిల్లాలో పనిచేస్తామని చెప్పే ఆలోచన ఇవన్నీ కలిపి చంద్రబాబు నాయుడు చాలా తీవ్రమైన వ్యతిరేకతతో ఈ చర్యకు పాల్పడినాడు దీనికి తప్పకుండా ఈ జిల్లా ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలు కూడా జవాబు చెప్తారు సమయం వచ్చినప్పుడు నేనైతే దీని మీద చింతించడం లేదు ఏదైనా కూడా మేము తప్పు చేయలేదు కాబట్టి అరెస్ట్ చేసినా కూడా ఆయన కడిగిన ముఖ్యంగా మళ్ళా బయటకు వస్తాడు రాబోయే ఎన్నికల్లో మీరు ఏ విధంగా ఈ అపవాదులన్నీ కూడా ఈ అపకీర్తిని మరి ఇట్లా అకృత్యాలను ఇట్లా దుర్మార్గాలను మీరు ప్రజలకు ఏ విధంగా జవాబు చెప్తారు అనేది మీరు ఆలోచించుకోవాలని చెప్పి చంద్రబాబు చెప్తా ఉన్నా ఏదేమైనా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థిరంగా ఉంది చాలా పట్టుదలగా ఇప్పుడు ప్రజలందరూ కూడా ఈ పార్టీని గెలిపేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు మనం మనం చూసాము ముగ్గురు ఎస్పీలు డిఏజీ రెండు వేల మంది పోలీసులు పెట్టి రోడ్లన్నీ కూడా అడ్డపడి కనీసం రైతులను మామిడి రైతులను కలిసేదానికి కూడా అవకాశం లేకుండా చేయాలని ఆలోచన చేస్తే ఏ విధంగా ఒక్క ఉదుపులో కొండలో గుట్టలు ఎక్కి తోటల్లోను చెట్లలోను అంతా కూడా వచ్చి వేలాది మంది అత్యధికంగా ఎప్పుడు కూడా ఎన్నికల తర్వాత అంత పెద్ద గ్యాదరింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మామిడి రైతులు ముఖ్యంగా కలిసింది లేదు ఈ విధంగానే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానము ప్రేమ జనాలలో పెరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు మరి ఈయన చెప్పాడు నూట నలభై మూడు హామీలు అదే ఆరు సూపర్ సిక్స్లు ఇవన్నీ కూడా చెప్పాడు మరి ఇవన్నీ ఏదైనా నెరవేర్చాడంటే అరొకరొగా పెన్షన్లు ఇవ్వడం కానీ అదేవిధంగా ఆ రోజు యాభై సంవత్సరాలకే ఈ పెన్షన్ వర్తింపజేస్తా అన్నాడు ఇప్పుడు దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల పెన్షన్లు తీసేశారు మరి అదే విధంగా కొంతమందికి ఒక్కొక్క సిలిండర్ ఇచ్చి సర్ది పెట్టేశారు మొదటి సంవత్సరం మరి ఈ సంవత్సరం ఏం చేస్తారో మనకు తెలియదు అదేవిధంగా మొన్న తల్లికి అని చెప్పి ఇచ్చారు పదమూడు వేల చిల్లర కోట్లు కావాల్సి వస్తే కేవలం బడ్జెట్ లో ఎనిమిది వేల చిల్లర పెట్టి ఇచ్చిందేమో మూడు వేల చిల్లర కోట్లు మాత్రమే ఇచ్చారు మరి ఇది ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా ఉన్నారా లేదా అని మరి ఏ విధంగా మీరు ఒక సంవత్సరంలో ఎవరిని కూడా పట్టించుకోకుండా ఏ హామీలను నెరవేర్చకుండా మహిళలను రైతులను పురుషులను విద్యార్థులను నిరుద్యోగులను అందరినీ కూడా మోసం చేశారు మరి ఇదంతా కూడా కప్పిపుచ్చుకోవాలని చెప్పి ఈ లిక్కర్ స్కామ్ అని ఇంకోటి అని ఇంకొకటి అని తీసుకొచ్చి ప్రధానమైన పార్టీకి పట్టుకుమ్మలుగా ఉన్న నాయకులందరినీ కూడా మీరు అరెస్ట్ చేసే పరిస్థితులకి దిగజారంటే మీ ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందో మీ పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో మీరు పార్టీని ఏ విధంగా నడపాలనుకున్నారు ఒక దుర్మార్గంగా అంచువేత ధోరణిలో నడపాలనుకుంటా ఉన్నారు మనం చూసాము చాలామంది నియంత్రలంతా కూడా దేశాలు వదిలి పారిపోయిన పరిస్థితులు ఉన్నాయి కొంతమంది అయితే స్వయంగా వారే సూసైడ్లు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి మరి ఆ నియంత్రణ కంటే మీరేం పెద్ద నియంత్రణలు కాదు మరి మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో వచ్చే ఎన్నికల్లో చూద్దామని చెప్పి తెలియజేస్తారు